సోంపాల నాగభూషణ ఆధ్వర్యంలో ఒక రోజు ముందే కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకట ప్రసాద్ జన్మదిన వేడుకలు సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం తనకలు మండలంలో బాలసముద్రం గ్రామం చంద్రబాబు నాయుడు కాలనీలో జిల్లా టీడీపీ బీసీసీఎల్ ఉపాధ్యక్షుడు సోంపాలెం నాగభూషణ ఆధ్వర్యంలో కదిరి నియోజకవర్గం శాసనసభ్యులు కందికుంట వెంకట ప్రసాద్ జన్మదిన వేడుకలు ఒక రోజు ముందే పెన్షన్ల ధరల సమక్షంలో ఘనంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్న వృద్ధులు, మహిళలు, వితంతువులు, వికలాంగులు, టీడీపీ జనసేన నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పింఛన్ ఇచ్చే విధంగా జరగడం చాలా సంతోషకరమైన విషయము. మరి ఈరోజు కూడా జనవరి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కూడా రేపు ఒకటో తారీఖు ఉంది కాబట్టి ఈరోజు ముప్పై ఒకటో తారీఖు అందరికీ పింఛన్లు ఇచ్చేసి అందరూ కూడా ఒక పండగ వాతావరణంలో పండగ చేసుకునే విధంగా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేసినందుకు కూడా వాళ్ళ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా కదిరి నియోజకవర్గము గౌరవ శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారి రేపు ఒకటో తారీఖు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కొక్కంటి క్రాస్ నందు చంద్రబాబు నాయుడు కాలనీలో కేక్ కట్ చేసి పింఛన్దారులు అందరూ కూడా సంతోష వ్యక్తం పరుస్తున్నందుకు కూడా మేము అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే మన ప్రియతమ నాయకుడు మన ప్రియతమ నాయకుడు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అది గౌరవిస్తూ ప్రజలందరూ కూడా ఈసారి భారీ మెజార్టీ దిశగా కూడా గెలిపించడం జరిగింది. అందులో భాగంగా మన కందికుంట వెంకటప్రసాద్ అభిమానులు చాలా మంది ఉన్నారు. మహిళలు అయితే ప్రసాద్ అన్న ఉంటే మాకు చాలా సంతోషము. ఆయన ఇరవై ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉంటే ఈ కదిరి నియోజకవర్గాన్ని భారీ అభివృద్ధి చెందుతుందని చెప్పేసి కూడా అందరూ కూడా సంతోషం వ్యక్తపరుస్తున్నారు. అందుకే ఒకటో తారీఖు పుట్టినరోజు ఉంది కాబట్టి ఒకరోజు ముందే ఈడ ఉన్నటువంటి పింఛన్దారులు అందరూ కూడా కేక్ కట్ చేసి ఈరోజు అన్నగారికి పుట్టినరోజు సందర్భంగా అందరూ కూడా శుభాకాంక్షలు చెప్తున్నందుకు అందరికీ కాలనీ వాసులకు, మహిళలకు, ప్రత్యేకంగా మా పంచాయతీ సెక్రటరీ అంజి గారికి, మరి మా టీం లీడర్లకు, మా తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ నాయకులకు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సెలబ్రేషన్ ఈ రోజుతో స్టార్ట్ అవుతా ఉంది. రేపు సాయంకాలం వరకు కూడా భారీ సెలబ్రేషన్ ఉంటుంది. ఎందుకంటే ఈ కదిరి నియోజకవర్గంలో మంచి నాయకుడు, మంచి పేరున్న వ్యక్తి, నిరుపేద కుటుంబాల ఆశాజ్యోతి మన కందికుంట వెంకటప్రసాద్ గారి పుట్టినరోజులు ఇంకా ఎన్నో జరుపుకోవాలని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరి ఈరోజు చంద్రబాబు నాయుడు కాలనీలో పొద్దున్నే ఆరు గంటలకే ఈ కేక్ కటింగ్ చేయడము చాలా సంతోషంగా హర్షం వ్యక్తం చేస్తున్న మహిళలందరూ కూడా. మరి ఇదే ఇలాగే ప్రతి సంవత్సరం కూడా కొనసాగాలని చెప్పేసి, ప్రసాద్ అన్న గారికి నిండు నూరేళ్ళు ఉండాలని చెప్పేసి, ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఎన్నో జరుపుకోవాలని చెప్పేసి మేము అందరికీ తెలియజేసుకుంటూ, పింఛన్దారులు ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు అందరికీ కూడా మా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై తెలుగుదేశం, జై జనసేన, జై కందికుంట వెంకట ప్రసాద్. కందికుంట వెంకట ప్రసాద్ నాయకత్వం, కందికుంట.